జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకున్న అప్పుల బాధలన్నీ కూడా తీరిపోవాలి అంటే, మన ఇంట్లో ఎప్పుడూ కూడా ధనము ఉండాలి అంటే, అంటే కనక వర్షము అనేది మన ఇంట్లో కురుస్తూనే ఉండాలి అంటే, డబ్బుకి లోటు అనేది లేకుండా మన చేతి నిండా మన బీరువా నిండా ఎప్పుడూ డబ్బులు ఉండి మనకి ఎటువంటి లోటు లేకుండా ఉండాలి అంటే వారాహి అమ్మవారి దగ్గర మనము ఈ చక్కటి మూడు వస్తువులను కలిపి అమ్మవారి దగ్గర పెడితే చాలండి. చాలా గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి మీరు చూస్తారు. కాబట్టి తప్పకుండా నమ్మకం ఉన్న వాళ్ళు ఇలా పెట్టి చూడండి. అయితే ఇలా ఎప్పుడు పెట్టాలి అంటే మనము మంగళవారము, శుక్రవారము, పంచమి, అష్టమి, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో మనం పెట్టి ఉంచవచ్చండి. మీ ఇష్టము, మీ యొక్క కోరికను బట్టి మీరు ఈ తిథుల్లో ఈ వారాలలో అమ్మవారి దగ్గర ఉంచి ఒక వారం రోజులు అలాగే ఉంచి అవి తీసి మనము వేరే చోట పెట్టాలి అండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. అయితే మనము చేయాల్సిందల్లా ఏంటంటే అమ్మవారికి చాలా ఇష్టమైన మూడు వస్తువులండి. అందరికీ తెలుసు అసలు ఉప్పు అనేది, కల్లుప్పు అనేది అమ్మకి ఎంతో ఇష్టము. లక్ష్మీ స్వరూపంగా కూడా మనము చూస్తూ ఉంటాము. కాబట్టి మనకి ఇంట్లో మనము అమ్మవారి దగ్గర శుక్రవారం కానీ మంగళవారం పూట అయినా సరే చేసుకోవచ్చండి. లేదా అష్టమి, పంచమి మనము ఈ తిథుల్లో, అమావాస్య, పౌర్ణమి తిథుల్లో కూడా మనం ఇలా అమ్మవారి ముందు పెట్టి పూజ చేసుకోవాలి అండి. అయితే మనము ఒక చిన్న ప్రమిదను కానీ తీసుకొని దాంట్లో కల్లుప్పు నిండుగా తీసుకోవాలి. అసలు కల్లుప్పు అనేది మనకి సాగర మదనంలో నుంచి పుట్టింది కాబట్టి లక్ష్మీదేవిగా మనం భావిస్తూ ఉంటాము. అలాగే అమ్మవారికి కుంకుమ అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి దాని మీద కొద్దిగా మనము కుంకుమను వేయాలి. వేసి వేసి ఇంకా అమ్మవారి అంటే మనకి పచ్చకర్పూరం అండి. పచ్చకర్పూరం అంటే అసలు లక్ష్మీ స్వరూపంగా అసలు ఆ పచ్చకర్పూరం వాసన వస్తుంటేనే మనందరికీ కూడా ఒక రకమైన తన్మయత్వం కలుగుతూ ఉంటుంది. అమ్మవారికి కూడా చాలా ఇష్టం అండి. అమ్మవారికి ఇష్టమైంది, చాలా ఇష్టమైంది ఏమిటి అంటే పచ్చకర్పూరము. ఈ పచ్చకర్పూరాన్ని కూడా దాంట్లో వేసి మనం ఇంట్లో పూజ చేసుకునే సమయంలో అమ్మవారి దగ్గర పెట్టాలి. అమ్మవారి ఫోటో లేకపోతే దీపంలోనే మీరు వారాహి అమ్మవారిని చూసుకుంటూ ఆ దీపాన్ని పక్కనే ఇంకో ప్రమిద, పెద్ద ప్రమిద తీసుకొని దాంట్లో ఉప్పు, కుంకుమ ఇలాగా మనము పచ్చకర్పూరం మూడు వేసి పెట్టి అలా ఉంచేయండి. మీ కోరికను అమ్మవారికి చెప్పుకొని మనస్ఫూర్తిగా ఓం శ్రీ వారాహి దేవి నమః అని చదువుకుంటూ వజ్రఘోషం కూడా చదవండి. అలాగే నర్పవి అనే మాట కూడా, నర్పవి అంటే మనకి ఏదైనా కోరిక తీర్చగలిగే తల్లి అని అర్థము. ఆ నర్పవి అనే పదాన్ని కూడా మనము స్మరిస్తూ ఉండాలి. ఇలా వారం రోజుల తర్వాత మళ్ళీ ఆ ప్రమిదలో ఉన్న ఉప్పుని ఇవన్నీ కూడా పచ్చకర్పూరం ఎలాగో కరిగిపోతుందండి. ఉప్పుని ఈ కుంకుమని ఏదైనా చెట్టు మొదట్లో కానీ లేదా పారే నీళ్ళలో కానీ మనం దాన్ని వదిలివేయచ్చు. ఇలా ఉండటం వల్ల మీ ఇంట్లో అప్పుల బాధలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా అమ్మవారు లేకుండా మటుమాయం చేసేస్తారండి. అలాగే ప్రతి శుక్రవారం కానీ మంగళవారం కానీ మీరు చేసుకుంటుంటే వారానికి ఒకసారి దాన్ని మార్చుకుంటూ ఉండవచ్చండి. ఇలా చేస్తే మన ఇంట్లో డబ్బుకు కూడా కొదవ అనేది లేకుండా అమ్మవారే మనకి ప్రత్యక్షంగా మన చుట్టూ ఉన్నారా అన్నట్టుగా మనకి ఒక వైబ్రేషన్ అనేది కలుగుతుందండి. నమ్మకున్న వారు తప్పగా పాటించండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.